స్ప్లెండర్ ప్లస్ బ్లూ బండి. సాధారణ బల్బులు వద్దు, ఎల్ఈడి బల్బులు ముద్దు. సాధారణ బల్బులు వద్దు,
ఎల్ఈడి బల్బులు ముద్దు.
సాధారణ బల్బులు వద్దు,
ఎల్ఈడి బల్బులు ముద్దు.
సాధారణ విద్యుత్ పొదుపు నవశకానికి మలుపు. నేటి విద్యుత్ పొదుపు సాధారణ బల్బులు వద్దు, ఎల్ఈడి బల్బులు ముద్దు. సాధారణ బల్బులు వద్దు, సాధారణ బల్బులు ఇంటింటా కరెంటు మలుపు. నేటి విద్యుత్ పొదుపు, నేటి విద్యుత్ పొదుపు, ఇంధన పొదుపు, ఇంధన పొదుపు, ఇంటింటా కరెంటు పొదుపు, ఇంటింటా కరెంటు పొదుపు, అందరికీ విద్యుత్ పొదుపు అందరి బాధ్యత. అందరికీ విద్యుత్ పొదుపు అందరి బాధ్యత. అందరికీ విద్యుత్ కరెంటు ఊరూరా వెలుగు, ఇంటింటా కరెంటు పొదుపు మనమే అడ్డుకోవద్దు. ఇంధనాన్ని ఆదా చేద్దాం, జీవన ప్రమాణాన్ని.
మనకందరికీ చాలా గురుతర బాధ్యత ఉంది. కాబట్టి విద్యుత్తును పొదుపుగా మోడీ గారు 2014లో ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆగస్టు నెల చెప్పాడు, విద్యుత్ పొదుపు కూడా సామాజిక బాధ్యతే, విద్యుత్ పొదుపు కూడా సామాజిక బాధ్యత.
అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్లో ఇంధన పొదుపును గురించి అవగాహన కలిగించే విధంగా వారం రోజుల పాటు ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహించాలని చెప్పి మార్గదర్శకాలు జారీ చేసింది. ఆ క్రమంలో ప్రకాశం జిల్లాలో ఈ రోజు నుంచి అంటే 14వ తారీఖు మరి డిసెంబర్ నుంచి 20/12/2020 వరకు ఈ ఇంధన పొదుపు వారోత్సవాలను నిర్వహిస్తున్నాం. మరి మనందరికీ తెలిసిందే, ఈరోజు మనిషి జీవన క్రమంలో విద్యుత్తు వినియోగం లేనిదే అసలు జీవితమే స్తంభించిపోయే దశకు చేరుకున్నట్లు మనకు అవగతమవుతున్నది. ఏదేమైనప్పటికీ మరి విద్యుత్తును ఉత్పత్తి చేయాలన్నా దాన్ని మరి మళ్ళా సరఫరా చేసి వినియోగదారునికి చేరాలి అంటే ఈ మధ్యలో ఎన్నో దశలు ఉన్నాయి, ఎంతోమంది కృషి కూడా ఉంది, శ్రమ ఉందని మనం గమనించాలి. అన్నిటికీ మించి విద్యుత్తును ఉత్పత్తి చేసే క్రమంలో మనకు సహజ వనరులు ఖర్చు అయిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యుత్ వినియోగంలో పొదుపు పాటించినప్పుడే మనం ఈ సహజ వనరుల్ని భవిష్యత్తు తరాలకి కూడా ఉపయోగ విధంగా మనం కృషి చేసిన వాళ్ళం అవుతాం. అట్లాగే వృధా కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా రకరకాల మరి సెక్టర్స్లో మనం విద్యుత్తును వినియోగిస్తున్నాం. ఇప్పుడు పారిశ్రామికంగా చూస్తే మరి ఈ రోజున ఆ ప్రగతి సాధించాలంటే విద్యుత్ లేనిదే జరగదు. అయితే పరిశ్రమ వినియోగదారులు కూడా ఎనర్జీ ఆడిట్ ద్వారా మరి ఆడిటింగ్ చేయించుకుంటే వాళ్లకు మరి ఏ రకంగా వినియోగిస్తున్నాం, మరి వృధాగా ఏమైనా మనం వినియోగిస్తున్నామా అనే విషయాలు కూడా వాళ్ళకు వ్యక్తమవుతాయి. కాబట్టి వాళ్ళు కంపల్సరీగా ఈ ఎనర్జీ ఆడిట్ చేయించుకుంటే బాగుంటుంది. అట్లాగే గృహ అవసరాలకు సంబంధించి కూడా మనం అందరం పౌరులం విద్యుత్ వినియోగాన్ని తగ్గించుకునే విధంగా మనం చర్యలు తీసుకోవాలా. కొన్ని విద్యుత్ ఉపకరణాలు వాడటం వల్ల మరి అధికంగా విద్యుత్ వినియోగం అయ్యి మరి దానివల్ల మనకేం అదనంగా వచ్చే ప్రయోజనం ఉండదు. సో ఉదాహరణకి మనము ట్యూబ్ లైట్లు, సాధారణ బల్బులు మనం ఇంట్లో లైటింగ్ కోసం వాడతాం. వాటి స్థానంలో మనం ఎల్ఈడీలు ఉపయోగిస్తే మరి లైటింగ్ వస్తుంది ఇంకా బాగా, దాంతోపాటు మరి విద్యుత్తు వాడకం అనేది తగ్గుతుంది. అది తక్కువ యూజ్ చేసుకుని మనకు ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి అట్లా మనం పారాడైమ్ షిఫ్ట్ అంటాం దీన్ని, మనం మార్చుకోవాలి. తర్వాత ఇంట్లో మరి రిఫ్రిజిరేటర్ వినియోగం కూడా ఈ రోజున పెరిగింది. ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ లేనిదే ఎవరు కూడా జీవించట్లేదు. మరి దానికి సంబంధించి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే సరిగా మనం ఫ్రిడ్జ్ని డోర్ వేయకపోతే బయట నుంచి ఉన్నటువంటి వేడి మరి అది తగ్గించడానికి ఎక్కువ విద్యుత్తును అది వినియోగిస్తుంది. కాబట్టి డోర్స్ సక్రమంగా ఉండే విధంగా, తర్వాత దాన్ని అప్పుడప్పుడు శుభ్రం చేసుకుంటూ మరి అది సక్రమంగా పనిచేసేట్లు మనం చర్యలు తీసుకుంటే ప్రతి ఒక్క ఇంట్లో మనకు అది రిఫ్రిజిరేటర్ల ద్వారా కూడా ఆదా అవుతుంది. అట్లాగే మనం లోకల్ బాడీస్ అంటే స్థానికంగా పంచాయతీలు కానీ, తర్వాత పట్టణాలు కానీ, లేకపోతే మున్సిపాలిటీలు కానీ వీధి దీపాలకి మనం విద్యుత్తును వినియోగిస్తున్నాం. దీంట్లో కూడా మనం ఎల్ఈడికి మారాలి. అట్లాగే ఆటోమేషన్ ద్వారా మరి అవి స్విచ్ ఆఫ్ అయిపోవాలి. మనం ఎన్నో గ్రామాల్లో, పట్టణాల్లో పగలుపూట వెళ్తుంటే అవన్నీ వెలుగుతూ ఉంటాయి. సరైనటువంటి విధానం తర్వాత నియంత్రణ లేని దానివల్ల అనవసరంగా అక్కడ కరెంటు మనం కాల్చేస్తున్నాం. అట్లాంటి జాగ్రత్తలు అంతా కూడా తీసుకోవాలి. ప్రజలను ఆ రకంగా సెన్సిటైజ్ చేయడానికే ఈ వారోత్సవాలు ఉపయోగపడతాయని చెప్పి నేను భావిస్తున్నా. అట్లాగే ఇండలలో మనం ఏసీ మిషన్స్ వాడుకుంటున్నాం ఇటీవల కాలంలో. మరి మామూలుగా 12 గంటల తర్వాత వాతావరణం చల్లబడిపోతుంది కాబట్టి మరి ఏసీలను ఆఫ్ చేసుకొని ఫ్యాన్లు వేసుకుంటే చాలా వరకు మనం కరెంటును ఆదా చేసుకోవచ్చు. కాకపోతే మనం కంటిన్యూస్గా ఏసీని మెయింటైన్ చేయడం వల్ల ఎంతో ఎనర్జీ మనకు వినియోగం అంటే ఖర్చు అయిపోతుంది అనమాట. అట్లాగే మరి ఇటీవల కాలంలో మరి టీవీలు మామూలుగా ఇంతకుముందు ఇంటికి ఒక టీవీ ఉండేది, ఇప్పుడు రూమ్కి ఒక టీవీ అయ్యింది. సో వీలైనంత వరకు ప్రజలు లివింగ్ హాల్లో ఉన్న టీవీనే ఉపయోగించి మిగతా వాడకం తగ్గించుకుంటే అది కూడా ఒక రకంగా మనకు ఎనర్జీ సేవ్ అవుతుందన్నమాట. ఇకపోతే మనం వేడి నీళ్ళ కోసం అందరం గీజర్లు వాడుతున్నాం. ఇది చాలా కరెంటుని లాగేస్తాయి. సో దాని స్థానంలో సోలార్ హీటర్స్ని మనం ఉపయోగిస్తే కనుక అది సహజంగా లభించేటువంటి ఎనర్జీ కాబట్టి మనకు ఇబ్బంది ఉండదు. ఆ రకంగా మనం ఈ ఆల్టర్నేటివ్ ఎనర్జీ వైపు కూడా చూడాలన్నమాట. సో ఇట్లా మనం ఎన్నో రకాలుగా కరెంటుని ఆదా చేయొచ్చు. ప్రజల్లో అవగాహన కల్పించి మరి విద్యుత్ వినియోగాన్ని పొదుపుగా వాడుకునే విధంగా చైతన్యం తీసుకునే కార్యక్రమంలో భాగంగానే ఈ ఇంధన పొదుపు వారోత్సవాలు ఈ రోజు నుండి అంటే 14/12/20 నుండి 20/12/20 వరకు Central Power Distribution Corporation of Andhra Pradesh Limited CPDCL ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మనం ప్రకాశం జిల్లాలో. నాతో పాటు ఎస్సీ గారు మరియు వారి సిబ్బంది అందరూ కూడా ఈ వారోత్సవాల్లో ఈరోజు ర్యాలీగా పాల్గొని లాంఛనంగా ప్రారంభించాం. వారం రోజుల పాటు కార్యక్రమాలు ఉంటాయి. అన్ని శాఖల అధికారులతో కూడా ఒకసారి ఒక అవేర్నెస్ మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.